ప్రస్తుతం గబ్బా వేదికగా జరుగుతున్న మూడవ టెస్ట్ మ్యాచ్లో భారత జట్టుకు అదృష్టం వరిస్తోందా అంటే అవుననే చెప్పుకోవాలి. భారత్ వర్సెస్ ఆస్ట్రేలియా మధ్య జరుగుతున్న మూడవ టెస్ట్కు వన్ వర్షం అంతరాయం అనేది మొదటి రోజు నుంచి ఎక్కడొక్కడ అంతరాయం కలిగిస్తూనే ఉంది. అయితే చివరి రోజు ఆటకు కూడా వర్షం అంతరాయం కలిగిస్తూనే ఉంది. ఓవర్ నైట్ స్కోరు రెండు వందల యాభై రెండు పరుగులకు తొమ్మిది వికెట్లు కోల్పోయి ఐదో రోజును ఆటను ప్రారంభించిన భారత్ మరొక ఎనిమిది పరుగులను జోడించి రెండు వందల అరవై పరుగులకు ఆల్అౌట్ అయిపోయింది. అయితే నిన్న ఆకాష్ దీప్ అలాగే జస్ప్రీత్ బుమ్రాలు ఇద్దరు కూడా ఫాలో ఆన్ గండం నుంచి భారత్ను బయటపడేశారు. కరెక్ట్గా ఫాలో ఆన్ గండం నుంచి బయటపడాల్సిన స్కోర్ను సాధించి దానికి మరికొన్ని పరుగులు జోడించి ఆస్ట్రేలియా ఆశలను గల్లంతు చేసేశారు. కానీ ఇక్కడ ఇంకొక ట్విస్ట్ ఏంటి అంటే, ఇప్పుడు ఆస్ట్రేలియా జట్టు ఎంత నిర్దేశిస్తే భారత జట్టుకు ఎంత లక్ష్యం వస్తుంది, దాన్ని సాధించగలదా అనేదే పెద్ద ట్విస్ట్. అయితే ట్రావిస్ హెడ్ బౌలింగ్లో ఆకాష్ దీప్ ముప్పై ఒక్క పరుగులు చేసి ఆఖరి వికెట్గా పెవిలియన్కు చేరాడు. జస్ప్రీత్ బుమ్రా పది పరుగులు చేసి నాట్అవుట్గా అజేయంగా నిలిచాడు. దాంతో ఆస్ట్రేలియా నూట ఎనిమిది పరుగుల తొలి ఇన్నింగ్స్ ఆధిక్యత లభించింది. తొలి ఇన్నింగ్స్లో ఆ జట్టు నాలుగు వందల నలభై ఐదు పరుగుల భారీ స్కోర్ చేసిన కారణంగా ఇప్పుడు భారత జట్టు ఎక్కువ స్కోర్ సాధించలేకపోయినప్పటికీ కూడా నూట ఎనభై ఐదు పరుగుల ఆధిక్యతను ఆస్ట్రేలియా జట్టుకు ఇచ్చింది. భారత్ ఇన్నింగ్స్ ముగిసిన వెంటనే వెలుతురు లేమి కారణంగా ఆట నిలిచిపోయింది. ఫ్లడ్ లైట్లను ఆన్ చేసే లోపే వర్షం రావడంతో అంతరాయం కలిగింది. గంటన్నర సేపు ఆటను మింగేసింది. దాంతో అంపైర్లు ముందుగానే లంచ్ బ్రేక్ ను ప్రకటించేశారు. నూట ఎనభై ఐదు పరుగుల భారీ లక్ష్యం సొంతం చేసుకున్న ఆసీస్ వేగంగా రెండో ఇన్నింగ్స్ లో పరుగులు చేసి భారత్ ముందు లక్ష్యం ఉంచాలని భావించిన ఆసీస్ పై వర్షం నీళ్లు చల్లి మొత్తానికైతే మాత్రం ఆశలను గల్లంతు చేసింది. అక్కడితో మాత్రం విషయం ఆగలేదు. ఇక మ్యాచ్ ప్రారంభమైంది. ఎందుకంటే వర్షం అనేది తగ్గింది. మళ్ళీ వర్షం వచ్చే అవకాశాలు ఉన్నప్పటికీ కూడా రెండో ఇన్నింగ్స్ను ఆసీస్ జట్టు స్టార్ట్ చేసేసింది. ఇక ఐదు టెస్టుల బోర్డర్ గవాస్కర్ ట్రోఫీలో భాగంగా ఆస్ట్రేలియాతో జరుగుతున్న మూడో టెస్టులో భారత్ ముందు ఊరించే లక్ష్యం నమోదైంది. నూట ఎనభై ఎనభై ఐదు పరుగుల తొలి ఇన్నింగ్స్ ఆధిక్యతతో బరిలోకి దిగిన ఆసీస్ రెండో ఇన్నింగ్స్ను ఎనభై తొమ్మిది పరుగులకు ఏడు వికెట్లు కోల్పోయి ఆ స్కోర్ వద్ద డిక్లేర్ చేసింది. దాంతో భారత్ ముందు రెండు వందల డెబ్బై ఐదు పరుగుల లక్ష్యం అయితే నమోదైంది. చివరి రోజు ఆటలో ఇంకా యాభై ఆరు ఓవర్ల ఆట మాత్రమే మిగిలి ఉంది. వర్షం అంతరాయం కలిగించకుండా ఉంటే ఇక యాభై ఆరు ఓవర్ల ఆట సాగితే మ్యాచ్ ఫలితం తేలే అవకాశం ఉందన్నమాట. ఈ క్రమంలో జస్ప్రీత్ బుమ్రాతో పాటుగా మన భారత జట్టు ఆటగాళ్ళు ఈ ఆస్ట్రేలియా జట్టు ఆటగాళ్ల ఒక వికెట్లను చాలా తేలిగ్గా తీసేస్తూ వెళ్ళారు. ఇక దాంతో ఆస్ట్రేలియా జట్టు ఆట జరిగింది చాలు, ఇక వర్షం కారణంగా బహుశా మ్యాచ్ ఆగిపోతే ఈ మాత్రం అవకాశం కూడా ఉండదని చెప్పేసి అక్కడితో డిక్లేర్ చేసేసింది. ఈ క్రమంలో Team India star pacer Jasprit Bumrah ఒక కొత్త చరిత్రను సృష్టించాడు. ఆస్ట్రేలియా పర్యటనలో అత్యధిక వికెట్లు తీసిన భారత బౌలర్గా నిలిచాడు. ఈ క్రమంలో దిగ్గజ captain Kapil Dev all time రికార్డును బుమ్రా అధిగమించేశాడు. ఐదు టెస్టుల బార్డర్ గవాస్కర్ ట్రోఫీలో భాగంగా ఆస్ట్రేలియాతో గబ్బా వేదికగా జరుగుతున్న ఇన్ మూడో టెస్ట్ రెండో ఇన్నింగ్స్లో బుమ్రా ఈ ఫీట్ను సాధించాడు. ఆస్ట్రేలియా ఓపెనర్ ఉస్మాన్ ఖవాజాను అలాగే మార్నస్ లబూషేన్ను అవుట్ చేయడం ద్వారా బుమ్రా ఈ ఘనతను అందుకున్నాడు. ఖవాజాను స్టన్నింగ్ డెలివరీతో క్లీన్ బౌల్ చేసిన బుమ్రా మార్నస్ లబూషేన్ను కీపర్ క్యాచ్గా పెవిలియన్కు పంపించాడు. ఆసీస్ గడ్డపై కపిల్ దేవ్ పదకొండు టెస్టుల్లో యాభై ఒక్క వికెట్లు తీస్తే జస్ప్రీత్ బుమ్రా పది టెస్టుల్లోనే యాభై రెండు వికెట్లు తీసి ఈ అత్యద్భుతమైన ఫీట్ను సాధించాడు. ఈ జాబితాలో బుమ్రా, కపిల్ దేవ్ తర్వాత అనిల్ కుంబ్లే, అశ్విన్, బిషన్ సింగ్ బేడి ఉన్నారు. ఇరు జట్ల మధ్య జరిగిన టెస్టుల్లో అత్యధిక వికెట్లు తీసిన ఘనత మాత్రం ఆసీస్ స్పిన్నర్ నాథన్ లయన్ పేరిట ఉన్నప్పటికీ నాథన్ లయన్ పద్దెనిమిది టెస్టుల్లో అరవై మూడు వికెట్లు తీశాడు. అయితే ఈ యొక్క రికార్డుకు చేరువగా అశ్విన్ ఉన్నాడు. ఇక గబ్బా టెస్ట్ అనేది అనేక మలుపులు తిరుగుతోంది. ఒకవైపు వర్షం, మరొక వైపు భారత బౌలర్ల అసాధారణ ప్రదర్శన అభిమానుల్లో ఉత్కంఠను రేకెత్తిస్తోంది. ఇక బౌలర్ల పని అయిపోయింది. బ్యాట్స్మెన్స్ ఎంతవరకు ఆ రెండు వందల డెబ్బై ఐదు పరుగులు సాధిస్తారను అనేదే ఇక్కడ కీలకమైన అంశం. అది కూడా యాభై మూడు ఓవర్లు మాత్రమే మిగిలాయి.